గాయాలు ఏమి లేవని ఇచ్చారు.
అప్పుడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని మీదన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది ఆ తర్వాతన మిలిటరీ హాస్పిటల్కి.
Military hospital Secunderabad.
వాళ్ళు ఏంటంటే రక్త గాయాలు ఉన్నాయి అని ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అది ఎయిర్ క్రాక్ అని ఇచ్చారనమాట. లోపల ఎయిర్ క్రాక్ అని.
ఎయిర్ క్రాక్. అవును. హ్మ్.
ఎయిర్ క్రాక్ కి సంబంధించి వీళ్ళు ఏం ప్రొజెక్ట్ చేశారు, అది దాంట్లో కాలు ఆయన అంతకుముందే పాడై ఉన్నది, పాచిపోయింది, అదే అదే అని చెప్పి చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 అదే. అవును.
ఆ తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరగల, అది హెల్త్ ఇన్వెస్టిగేషన్ జరగల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో రిపోర్టు తప్పైతే
హ్మ్.
డాక్టర్ల ఉద్యోగం ఎగిరిపోతుంది.
హ్మ్.
డాక్టర్ ఒప్పుకున్న ఉద్యోగం పోతుంది, డాక్టర్ ఒప్పుకోపోయిన ఉద్యోగం పోతుంది.
అంటే కొట్టడం నిజమని అయితే ఇప్పుడు ఆ గాయం కూడా నిజం అవుతది కదా! అప్పుడు ఎయిర్ క్రాక్ అవ్వదు కదండీ అదప్పుడు.
నేనంటోంది అదే. అప్పుడు డాక్టర్లు తప్పుడు నివేదిక ఇచ్చినట్టు, డాక్టర్లు ఇచ్చినటువంటి నివేదిక రైటా రాంగా అన్నటువంటిది ఇప్పుడు వాళ్ళు పరీక్షను ఎదుర్కోబోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే డాక్టర్లు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు కదా, ముగ్గురు నలుగురు బృందం ఇచ్చినట్టు.
హ్మ్. హ్మ్.
ఇందులో రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి, ఇప్పుడు ఇక్కడతో ఆగదు ఇది. దీని మీద ఛాలెంజ్ చేసినప్పుడు ఇది విచారణ అంతా జరగాలంటే ఆ ఆర్మీ డాక్టర్లు ఎవరైతే చూసారో వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ఇది కలిపి కోఆర్డినేట్ చేస్తూ ఒక ఎక్స్పర్ట్ కమిటీతో కోర్టు కూర్చోవాలి.
యెస్. అవును. హుహు. హ్మ్. అంటే ఇంకో కమిటీ ఎయ్యాలా మళ్ళీ దీని మీద?
కోర్టు, మరి కోర్టు లేకపోతే సాక్షుల కింద వీళ్ళు అలాగ ప్రొడ్యూస్.
అదే. అదే. ఆ!